నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV వార్తలు చెప్తుంది జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అనేది అర్థమవుతుంది. 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, నేవల్ డే. ఇది మనకి కలకత్తా నుండి చెన్నై మీదుగా ఆంధ్రప్రదేశ్కి రావడం, ఇక్కడ విశాఖపట్నంలో నేవల్ డే జరుపుకోవడం గమనార్హం. ప్రతి ఏటా నేవల్ డే జరుగుతుంది. ఆ సందర్భంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ అధ్యక్షతన నేవల్ డే ఆర్కే బీచ్లో జరగడం చాలా గమనార్హం. ఏంటంటే నేవీ దేశ భద్రత సంబంధించి మనకి భారతదేశం మూడు మూలల వాటర్ ఉండడం, అది మనకు పెట్టని కోటలాగా, ఒక ముళ్ళ కంచెలాగా ఉండడం మన భారతదేశానికి ఒక గొప్ప గర్వకారణం. దీంట్లో ఎవరు వచ్చినా సరే, శత్రువులు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఆ వాటర్లో నుండే రావాలి. ఆ వాటర్ని పై మనం నేవీ, ఇండియన్ నేవీ సర్వీస్ పెద్ద పెద్ద ఓడరేవులతో, ఓడలతో వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అని చిత్ర విచిత్ర సన్నివేశాలతో ఆ హెలికాప్టర్ల మీద నుండి ఎలా దిగాలి, ఎలా ఎక్కాలి, అంతేకాకుండా సూర్యాస్తమయంలో ఆ పతాకాన్ని, మన భారతీయ త్రివర్ణ పతాకాన్ని కిందకి దింపడం, పై అది సూర్యాస్తమయనాక ఆ పతాకాన్ని, జెండాని తీసి జాగ్రత్తగా పెట్టుకోవడం, ఇవన్నీ ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ. ఆ రోజున 1970లో పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరిగిన యుద్ధంలో మరి పాకిస్తాన్కి చెందిన సబ్మెరీన్ని ఇక్కడ మన విశాఖ నేవీ దళమే దాన్ని తుదిముట్టించి మన ఆ రోజున మన గెలుపుకి కారణమైంది. అంతేకాకుండా రక్షణ కవచంలాగా మా ఈ తుఫాను వాతావరణంలో అనేక మార్పులు వచ్చిన సమయంలో వెళ్ళి మత్స్యకారులు వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయి ఉంటే నది మధ్యలో, సముద్రం మధ్యలో వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ చేసి వాళ్ళని తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు వారి చేర్చడం. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీకు తెలుసు, మన సిటీలో సిటీ పోలీసులు పెట్రోలియం చేస్తారు, అంతవరకే మనకు తెలుస్తుంది. కానీ సముద్రంలో కూడా బోర్డర్ ఫోర్సులు ఉంటాయి. అక్కడ కూడా వాళ్ళు నేవల్ ఆఫీసర్లు ప్రాణాలని పలంగా పెట్టి ఒక్కొక్కసారి డ్యూటీకి వెళ్తే సుమారుగా 2 నెలలు 3 నెలలు వాళ్ళ వాళ్ళ వెళ్ళిన దూరాన్ని బట్టి ఆ ప్రాంతంలో గస్తీ కాసి ఎప్పుడు కూడా శత్రువులని లోనకి రానివ్వకుండా ఎప్పటికప్పుడు చేయటం. అంతేకాకుండా వాటర్ మీద నుండి రవాణాలు కూడా ఈ సీ కోస్ట్లు దగ్గర షిప్పింగ్ హార్బర్లలో సరుకులు సరఫరా చేయటం, ఇలాంటివి అనేకమైన కార్యక్రమాలని ఎప్పుడు కూడా పరిరక్షిస్తూ కాపలా కాస్తూ చూస్తున్నారు. ఈవేళ విశాఖపట్నం ఒక ఫైనాన్షియల్ హబ్బుగా తయారవుతుంది. రానున్న రోజుల్లో గంగవరం పోర్టు కూడా రన్నింగ్లో ఉంది, అటు విశాఖ పోర్టు రన్నింగ్లో ఉంది. రానున్న రోజుల్లో మరికొన్ని పోర్టులు రావచ్చు. ఎయిర్పోర్ట్లు ఒకటి వస్తున్నాయి, భోగాపురం ఎయిర్పోర్ట్ ఒకటి, ఆల్రెడీ విశాఖపట్నంలో పెద్ద ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశారు. దానివల్ల అనేక మంది విదేశీయులు మన భారతదేశం వచ్చి టూరిజం స్పాట్ లాగా ఇక్కడ ఎంజాయ్ చేసి ఇక్కడ మన ఆర్థికంగా మన రాష్ట్రానికి కొంత అండదండలుగా టూరిజం ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నారు ముఖ్యమంత్రి. ఇవన్నీ మనకి ఎంతైనా రక్షణ కవచంగా ఉన్న నేవల్ ఆఫీసర్లందరికీ ఈ రోజున మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఏంటంటే ఇదొక మన బాధ్యత, మన సంస్కారం, మన సాంప్రదాయం, ఇవన్నీ చూపించుకోవడం. Thank you for watching our channel. దయచేసి 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
Tirumala Tirupati Devasthanam Vaikuntha దర్శనంనికి ఏర్పాట్లు చేస్తుంది. చకాబికి ఏర్పాట్లు చేస్తుంది. మరి లోకల్ నుండి వచ్చిన భక్తులకి, అన్ని కాకుండా మామూలుగా వచ్చిన భక్తులకి వీళ్ళకి టోకెన్లు ఇవ్వాలి, ఫుడ్ సదుపాయం చేయాలి అని చెప్పి 9వ తారీఖు నుండే 10వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు జరుగుతుంటే మరి బిఆర్ నాయుడు గారు మన చైర్మన్, టీటీడీ చైర్మన్, అంతేకాకుండా ఈవోలు కలిసి ఈవేళ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంలో వచ్చిన ఆకస్మికంగా వచ్చిన ప్లాన్ చేసుకోకుండా వచ్చిన వారందరికీ టోకెన్లు ఏర్పాటు చేయటానికి చూస్తున్నారు. ఉదయం 10 గంటల దగ్గర నుండి 9వ తారీఖు ఉదయం 10 గంటల దగ్గర నుండి 91 కౌంటర్లు పెట్టి టోకెన్లు ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ వైకుంఠ యాత్ర సఫలమైతే కలియుగ దైవం ఆయన శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు కలుగుతాయని ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క సంక్రాంతి సెలవులు ఒకటి రావడం ఇవన్నిటితో రద్దీగా ఉంటుంది అని చెప్పి టీటీడీ విస్తృతంగా ప్లాన్ చేస్తుంది. కార్పొరేషన్ తిరుమల దేవస్థానం కార్పొరేషన్ని కూడా రిక్వెస్ట్ చేసింది, శుభ్రంగా ఉంచండి, ఈ 10 రోజులు చక్కగా భక్తులకు ఆరోగ్యాన్ని కాపాడడానికి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొండపైకి వెళ్ళటానికి బస్సులు, బ్యాటరీ బస్సులు ఏర్పాటు చేశారు. అవే కాకుండా దరిదాపుగా 5 దారులు నడకదారులు పెట్టారు. ఇక్కడ ఫుల్ ప్రొటెక్షన్తో ఎటువంటి జంతువులు, ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా చూడాలని టీటీడీ చాలా ప్రయత్నాలు, కట్టుదిట్టమైన ప్రయత్నాలు చేస్తుంది. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you once again. Our channel, your channel.